బాపట్ల కేంద్రీయ విద్యాలయంలో ఓ విద్యార్థి పిల్ల చేష్టలు 21 మంది సహచరుల్ని అస్వస్థతకు గురిచేసింది. తరగతి గదిలో టీచర్ లేని సమయంలో ఇంటి నుంచి తెచ్చిన కొన్ని పదార్థాలను, రసాయనాలను కలపడంతో వాయువులు వ్యాపించి పిల్లలు సొమ్మసిల్లి పడిపోయారు. ప్రస్తుతం అందరూ కోలుకుంటున్నారు. బాపట్ల జిల్లా సూర్యలంక వాయుసేనా కేంద్రం ఆవరణలోని కేంద్రీయ విద్యాలయంలో 25 విద్యార్థులు అస్వస్థతకు గురికావడం తీవ్ర కలకలం రేపింది. పాఠశాలలో సైన్స్ ఉపాధ్యాయురాలు సుజాత క్లోరోఫిల్ ఆమ్లం, నిమ్మ ఉప్పుతో ఓ ప్రయోగాన్ని విద్యార్థుల ఎదుట ప్రదర్శించారు. ఆమె బయటకు వెళ్లగానే నవ్యశ్రీ అనే విద్యార్థిని కాఫీ పొడితో పాటు ఉప్పు, శానిటైజర్, పంచదారను ఉపాధ్యాయురాలు తయారు చేసిన మిశ్రమానికి కలిపారు. దీంతో వాయువులు 6వ తరగతి గదితో పాటు ఎదురుగా ఉన్న 7వ తరగతి గదిలోకి వ్యాపించాయి. అది పీల్చిన 25 మంది విద్యార్థులు స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. కొందరు స్పృహ తప్పారు. వెంటనే అప్రమత్తమైన ఉపాధ్యాయులు వాయుసేన కేంద్ర ఆసుపత్రికి తరలించి ప్రాథమిక చికిత్స చేయించారు. తర్వాత మెరుగైన వైద్యం కోసం బాపట్ల జిల్లా ఆసుపత్రికి తరలించారు. విద్యార్థులకు చికిత్స అందించడంతో 23 మంది కోలుకున్నారు. ఒక విద్యార్థిని మాత్రం మెరుగైన వైద్యం కోసం గుంటూరు పంపించారు. మరో విద్యార్థినికి జ్వరం రావడంతో వైద్యుల పర్యవేక్షణలో ఉంచారు.
కాఫీ పొడి అను సాల్ట్ ఇవన్నీ కలిపి అట్లా ఇసిరేసింది పైకి. అది వచ్చి ముక్కు మీద పడ్డది. వాంతి వస్తే ఇంకా కళ్ళు తిరిగి పడిపోతే తీసుకొచ్చారు హాస్పిటల్. ల్యాబ్లో ఇంటికాడ నుంచి తెచ్చింది.
ఇంటికాడ కాఫీ పౌడరు, షుగరు, సాల్ట్, ఇంకా hot water, Tissue paper.
Hot water, tissue paper. Tissue paper మీద హాట్ వాటర్ పోసి బ్రూ పొడి, అది కాఫీ పొడి అన్న అదే షుగర్ సాల్ట్ తెచ్చాడు. తెచ్చి అది వాటంతా మిక్స్ చేసాడు. అది ఒకసారి అట్లా మూత తెరవగానే పొగలు వచ్చినాయి.
ఓకే.
ఆ పొగలు వచ్చి ఇట్లా స్ప్రెడ్ అయ్యి ముక్కులోకి అట్లా.
వాయువు వెలువడటానికి కారణమైన మిశ్రమాన్ని విద్యాలయ ప్రిన్సిపల్ వైద్యశాల సూపరింటెండెంట్ సిద్ధార్థకు అందజేశారు. రసాయన మిశ్రమాన్ని పరీక్షల నిమిత్తం గుంటూరులో ప్రయోగశాలకు పంపించారు. జాయింట్ కలెక్టర్, బాపట్ల తహసీల్దార్ ఆసుపత్రికి వచ్చి విద్యార్థులను పరామర్శించారు. సూర్యలంక వాయుసేనా కేంద్రం కమాండర్ గ్రూప్ కెప్టెన్ శ్రీవాస్తవ ప్రాంతీయ వైద్యశాలకు వచ్చి సూపరింటెండెంట్ సిద్ధార్థతో మాట్లాడి విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు.
అందరూ ఇన్హలేషన్ ఆఫ్ టాక్సిక్ ఫ్యూమ్స్, విషవాయువు లాంటిది పీల్చడం వలన సిక్ అయ్యారు. వచ్చినప్పుడు అందరు కొద్దిగా ఆయాసము, ప్యానిక్ సిచ్యువేషన్ విత్ వచ్చారు. ప్రజెంట్ అయితే కేసెస్ స్టేబుల్ అయినాయి. అందరికీ ECG, x ray, chest investigations కావాల్సినవన్నీ చేశాము. రీసెస్టిగేట్ అయ్యారు అందరూ. ఒక టిష్యూలో సమ్ కెమికల్స్ మిక్స్ అయ్యి అవి పిల్లలందరూ పీల్చడం మూలంగా వచ్చిందని చెప్పి ప్రాథమికంగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. స్కూల్ వాళ్ళు మాకు అది హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అది మేము ఫర్దర్ టెస్టులకి ఆర్ఎఫ్ఎస్ఎల్ పంపించడం జరుగుతుంది.
ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆరా తీశారు. అధికారులతో మాట్లాడి పిల్లల ఆరోగ్య పరిస్థితిని గురించి అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు ప్రాణాపాయం లేదని అధికారులు సీఎంకు తెలిపారు. పిల్లలకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆదేశించారు.